నమస్కారం ఫ్రెండ్స్, స్వాగతం మన క్రికెట్ ప్రివ్యూ వీడియోకి. ఇవాళైతే మనం మాట్లాడబోతున్నాం india vs ఆస్ట్రేలియా రెండో T20 match గురించి. ఈ మ్యాచ్ ఎంతో కీలకం, ఎందుకంటే ఐదు మ్యాచ్ల T20 సిరీస్లో మొదటి మ్యాచ్ వర్షం వల్ల రద్దయింది. ఈ మ్యాచ్ అయితే చాలా కీలకం అన్నమాట. మిగిలిన 4 మ్యాచ్లో లీడ్ సాధించాలంటే ఈ మ్యాచ్ చాలా కీలకం. రెండు జట్లకు సంబంధించిన పూర్తి జట్టు అనాలిసిస్ మరియు ఏ జట్టు ఎలా బలంగా ఉంది, గ్రౌండ్ రిపోర్ట్స్, గ్రౌండ్ డీటెయిల్స్, అలాగే పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. ఈ మ్యాచ్ అయితే ఈరోజు జరగబోతుంది మెల్బోర్న్ క్రికెట్ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఇది ఒక భారీ స్టేడియం అన్నమాట. వరల్డ్లోనే సెకండ్ లార్జెస్ట్ స్టేడియం అనమాట. 1,00,000 మందికి పైగా కూర్చునే స్టేడియం అనమాట. ఇక్కడ పిచ్ సాధారణంగా ఫాస్ట్ బౌలర్లకు అయితే హెల్ప్ చేస్తుంది. కాకపోతే మ్యాచ్ చాలా స్పిన్నర్లకు కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇది ప్రాపర్ క్రికెటింగ్ గ్రౌండ్ అనమాట. అటు ఫాస్ట్ బౌలర్లకి, బ్యాటర్లకి, స్పిన్నర్లకి అందరికీ మంచి హెల్ప్ ఉంటుంది కాబట్టి one of the best ground అని చెప్పుకోవచ్చు వాళ్ళ. ఇప్పటి వరకు ఇండియా ఆస్ట్రేలియా మధ్య 30 T20 మ్యాచ్లు అయితే జరిగినాయి అనమాట. అందులో ఇండియా 18 మ్యాచ్లు అయితే గెలిచింది, ఆస్ట్రేలియా 12 మ్యాచ్లు గెలిచింది. అంటే T20లో మాత్రం ఇండియాకు ఆస్ట్రేలియా మీద క్లియర్ డామినెన్స్ అయితే ఉంది, చాలా ఆధిపత్యం అయితే ఉంది. కాకపోతే ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాను ఓడించడం అయితే చాలా టఫ్ అని చెప్పుకోవాలి. అది ఏ ఫార్మాట్ అయినా పర్వాలేదు, T20 కానీ, వన్డే కానీ, టెస్ట్ మ్యాచ్ కానీ, ఏ ఫార్మాట్ అయినా ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలో ఓడగొట్టడం చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ పిచ్ కండిషన్స్ కానీ, ఆ సపోర్ట్ కానీ, వాళ్ళకు వచ్చే గ్రౌండ్లో ఉండే ప్రేక్షకుల సపోర్ట్ కానీ అన్నీ వాళ్ళకు యాడెడ్ అడ్వాంటేజ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనం ఈ మ్యాచ్ అయితే మెల్బోర్న్ క్రికెట్ స్టేడియంలో అయితే జరగబోతుందని చెప్పాం కదా. ఇక్కడ ఫాస్ట్ బౌలర్లకు ఫస్ట్ 4-5 ఓవర్స్లో పిచ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బాల్ బాగా మూవ్ అవుతుంది. అలాగే పిచ్ కూడా ఫాస్ట్ బౌలర్లకు బాగా సపోర్ట్ ఇస్తుంది. లైన్ అండ్ లెంత్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మాత్రం ఫస్ట్ 4-5 ఓవర్స్ అయితే ఫాస్ట్ బౌలర్లకు బాగా హెల్ప్ ఉంటుంది. ఈ ఫస్ట్ 4 ఓవర్స్ కేర్ఫుల్గా ఆడితే మాత్రం బ్యాటింగ్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ 6 కొట్టడం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇది బిగ్ స్టేడియం, చాలా పెద్ద స్టేడియం అన్నమాట. వాళ్ళు బౌండరీ సిక్స్లు అయితే చాలా కష్టం మీద వస్తాయి. ఫోర్స్ కొట్టడమే బాగుంటుంది, సిక్స్లు అయితే అస్సలు కొట్టడానికి రాదు. అందుకే ఇక్కడ టెక్నికల్ షాట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. కట్స్ కానీ, డ్రైవ్స్ కానీ.
మీరు మర్చిపోకపోయి ఉంటే ఇదే గ్రౌండ్లో పాకిస్తాన్ మీద విరాట్ కోహ్లీ ఏ రేంజ్లో చేజ్ చేశాడో ఇదే గ్రౌండ్ అనమాట. ఇక మన ఇండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో ఒకసారి అయితే చూద్దాం. యాజ్ యూజువల్ ఫస్ట్ మ్యాచ్లో కానీ ఏం చేంజ్ అయితే ఉండకపోవచ్చు. ఓపెనర్ శుభ్మన్ గిల్ ఉంటారు, అలాగే అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ అయితే ఉంటాడు. 3 or 4 రావచ్చు. సంజు శాంసన్ కన్ఫర్మ్, శివం దూబే, రింకు సింగ్ ఆడకపోవచ్చు కానీ అక్షర్ పటేల్ ఆడతాడు అనమాట నెంబర్ 7లో. నెంబర్ 8లో అయితే one of the best allrounder Harshit Rana అనమాట. తర్వాత జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి. ఇది ఫస్ట్ T20 లాగానే సేమ్ టీం అయ్యే అవకాశం అయితే ఉంది, చేంజ్ చేసే అవకాశం లేదు. ఒకవేళ తీసుకుంటే, ఒకవేళ స్పిన్నర్ ఏమైనా చేంజ్ అయితే హర్షదీప్ని తీసుకుంటే ఎవరి ప్లేస్లో తీసుకుంటారో చూడాలి. హర్షిత్ రాణాని అయితే తీసే ఛాన్స్ అయితే లేదు కాబట్టి వేరే ఎవరు తీస్తారో చూద్దాం మనం. ఇంకా ఆస్ట్రేలియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ మ్యాచ్లో ఉన్న ఫస్ట్ మ్యాచ్లో ఉన్న టీంనే దింపవచ్చు, పెద్ద చేంజ్ చేసే అవకాశం అయితే ఏం లేదనమాట. వాళ్ళ టీం వచ్చి Travis Head, Josh Inglis, Mitchell Marsh, Tim David, Marcus Stoinis, Matthew Short, Josh Hazlewood, Nathan Ellis, Xavier Bartlett, Matthew Kuhnemann, Tanveer Sangha. ఇక్కడ తన్వీర్ సంఘ కూడా ఆడే అవకాశం అవుతుంది, ఎందుకంటే గ్రౌండ్ పెద్దది కాబట్టి బౌండరీలు కొట్టడం చాలా కష్టం కాబట్టి వాళ్ళు కూడా ఇద్దరు స్పిన్నర్లతో బరిలోకి దిగే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ బౌండరీస్ పెద్దగా ఉంటాయి, పెద్ద గ్రౌండ్ కాబట్టి ఇక్కడ సిక్స్లు కొట్టడం చాలా కష్టం కాబట్టి స్పిన్నర్లకి ఇక్కడ వికెట్లు దొరికే అవకాశం చాలా ఈజీ ఉంటుంది. ఎక్కువ శాతం స్పిన్నర్లు వికెట్ తీసే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇద్దరు స్పిన్నర్లతో బరిలోకి దిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ మ్యాచ్లో కొన్ని కీ ప్లేయర్స్ వాళ్ళు ఉండబోతున్నారు చూద్దాం. ఫస్ట్ మన ఇండియా నుంచి అయితే సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ మ్యాచ్లో సూపర్ ఫామ్లో అయితే ఉన్నాడు. వర్షం పడి మ్యాచ్ క్యాన్సిల్ అయింది కానీ సూపర్ టచ్లో అయితే ఉన్నాడు అనమాట. అలాగే జస్ప్రీత్ బుమ్రా ఏంటంటే పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ స్పెషలిస్ట్ కాబట్టి బుమ్రా కూడా ఇంపార్టెంట్ ప్లేయర్. తిలక్ వర్మ అయితే చాలా బాగా కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ అయితే చేస్తుండు. సూర్యకుమార్ యాదవ్ చిన్న బౌండరీల మధ్య సిక్స్ హిట్టర్గా అద్భుతంగా ఆడగలడు. మరి ఈ గ్రౌండ్లో ఎలా ఆడతాడో చూడాలి. జస్ప్రీత్ బుమ్రా బౌన్స్ మరియు డెత్ ఓవర్ స్పెషలిస్ట్ యార్కర్లు ఆస్ట్రేలియాని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ ఫాస్ట్ బౌలింగ్ కండిషన్స్ని ఎలా యూజ్ చేసుకోవాలో బుమ్రాకి తెలిసినంతగా వేరే ఎవరికి తెలిసే అవకాశం లేదు కాబట్టి అతను one of the best match winner అని అయితే చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా వైపు నుంచి అయితే మెయిన్గా ట్రావిస్ హెడ్, మిచెల్ మార్ష్ వీళ్ళు మెయిన్ ప్లేయర్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా థర్డ్ ఓడిఐలో ఇంజూరీ అయిన శ్రేయస్ అయ్యర్ గురించి అయితే ఒక ఇంజురీ అప్డేట్ అయితే వచ్చిందనమాట. అతను తాజాగా జరిగిన సిడ్నీలో థర్డ్ మ్యాచ్లో క్యాచ్ పట్టబోయి ఇంజురీ అయిన విషయం అయితే తెలిసిందే. బీసీసీ అయితే ప్రెస్ స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసింది. ఇప్పుడు అతను ఐసీ కొంచెం కోలుకోవడంతో ఐసీ నుంచి జనరల్ స్పెషల్ వార్డుకి అయితే షిఫ్ట్ చేశారనమాట. అతని కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది. త్వరలోనే రికవర్ అవ్వాలని అయితే మన అందరం కోరుకుందాం. ఈ సిరీస్ ఆయన ఆడే అవకాశం లేదు కాబట్టి త్వరగా కోలుకోవాలని అయితే చూద్దాం. ఇక ఇండియా ఎవరి బలాలు ఎంత ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఇండియా అయితే చాలా బలమైన టాప్ ఆర్డర్ మరియు ఉంది. వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ ఎయిత్ పొజిషన్ వరకు ఉంది కాబట్టి వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ అయితే చాలా బాగా ఉంది. మరియు డెత్ ఓవర్లో బౌలింగ్ చేసే స్పెషలిస్ట్ బుమ్రా ఉన్నాడు. కాకపోతే బుమ్రాకి తోడుగా ఎవరు డెత్ ఓవర్స్ వేస్తారన్నది చూడాలి. ఆస్ట్రేలియా అయితే హోమ్ కండిషన్స్తో వాళ్ళకి పిచ్ కానీ గ్రౌండ్ రికార్డ్స్ కానీ అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళకు ఓన్ కండిషన్స్ కాబట్టి వాళ్ళకు కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. మెల్బోర్న్ పిచ్లో అయితే మొదట బ్యాటింగ్ చేసిన టీంకే చిన్న ఆధిక్యం ఉంటుంది. ఇక్కడ బ్యాటింగ్ అయితే 170+ అయితే ఉందన్నమాట ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోరు. మొత్తం మీద ఇదిగా మరి ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ అంటే మంచి హై స్కోరింగ్ పిచ్ అయ్యే అవకాశం అయితే ఉంది ఇక్కడ. మొత్తం మీద ఇది ఒక హై వోల్టేజ్ మ్యాచ్ అయితే కానుంది. సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ ఫామ్ కొనసాగిస్తే మాత్రం ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే 200+ అయితే చేసే అవకాశం అయితే ఉంది. కానీ ఆస్ట్రేలియా హోమ్ సపోర్ట్తో తిరిగి బలంగా వస్తుందా లేదా చూద్దాం. మీ ఉద్దేశం ప్రకారం మన ఇండియా నుంచి ఈ మ్యాచ్లో ఎవరు మ్యాచ్ విన్నర్ అయ్యే అవకాశం ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ప్రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.